నమస్కారం. ఈరోజు మనకి సోమావతి అమావాస్య విశిష్టత అంటే ఏంటి, దీనికి ఎందుకు అంత విశిష్టత వచ్చిందని చెప్పేసి మనం ఆలోచించవచ్చు. ఎక్కువగా ఈ సోమావతి అమావాస్య ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇది శివుడికి మ్యాక్సిమం ప్రీతికరమైన రోజుగా మనం చూస్తాం అనమాట. అంటే శివుడికి ఎంతో ఇష్టమైన దినం అని కూడా చెప్పచ్చు. దీని వెనకాల ఒక పురాణ స్టోరీ ఒకటి ఉంటుంది. ఇప్పుడు దక్షుడు తన యజ్ఞాన్ని మొదలుపెట్టినప్పుడు సతీదేవి వెళ్ళాలని కోరుకుంటాం, శివుడు అడ్డగించటం, కానీ అది ప్రయత్నమే తను వెళ్ళాలనుకుంటే ఇంకా శివుడు పంపించడం జరుగుతుంది. ఇంకా అక్కడ సతీదేవి వెళ్ళటం, అవమానపడటం, అలాగే తను అక్కడ ఇదనమాట తన మరణాన్ని తను తీసుకుంటుంది అనమాట, స్వయంగా అగ్నికి ఆగుతూ ఉంటాం. ఈ సతీదేవి విరహాన్ని భరించలేక ఈ శివుడు వీరభద్రుని సృష్టించటం, అలాగే శివగణాలు, ఇక దక్ష యజ్ఞాన్ని విధ్వంస కార్యక్రమం, ఇదంతా ఒక ప్రాసెస్. ఇక్కడ శివగణాల చేతిలో, వీరభద్రుడి చేతిలో విపరీతంగా బాధలు పడింది ఎవరన్నా ఉన్నారంటే చంద్రుడు బలంగా బాధపడ్డాడని. ఆ బాధలు తట్టుకోలేక ఈ చంద్రుడు ఏం చేస్తాడంటే ఆ బాధలకి శివుడి దగ్గరికి వెళ్ళి మొక్కటం జరుగుతుంది. ఈ బాధలు ఉపశమించాలి, నేను ఏం చేయాలి అని. ఇంకా శివుడు ఏంటంటే తర్వాత వచ్చే అమావాస్య ఏదైతే ఉంటుందో ఆ రోజు సోమవారం వస్తుంది కాబట్టి ఇది సోముడికి ప్రీతికరమైన వారం సోమవారం అనేది. శివుడికి కూడా మరో పేరు ఉంది, సోమేశ్వరుడు అని చెప్పేసి. ఆ రోజు మీరు ఈ శివుడికి అభిషేకాలు చేయటం, అలాగే పుణ్యనది స్నానాలు చేయటం, దానాలు చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తే కనుక ఇంకా పంచామృతం, ఇంకా పాయాసం ఇలాంటి ఏంటంటే నైవేద్యంగా పెట్టడం, ఇంకా రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం, ఈ ప్రాసెస్ అంతా చెప్పటం, ఈ నెక్స్ట్ వచ్చే సోమవారం చంద్రుడు అలా చేయటం, వాళ్ళ బాధల నుంచి ఉపశమనం పొందడం, ఈ విధంగా అనేది ఒక ప్రాసెస్ అనేది అప్పట్లో జరిగింది. అది పురాణ కథ కథనం ప్రకారం. ఎందుకంటే దక్షిణ యజ్ఞంలో చంద్రుడు బాధపడ్డాడని ఆలోచించడం మొదలు పెడితే, ఎందుకంటే ఇక్కడ దేవతలు అందరూ బాధలు పడ్డారు. ప్రతి దేవత మన మనస్సులోనూ ఆ మనస్సు ఆధిపత్యం తీసుకునేది మళ్ళీ సోముడే, చంద్రుడు. అంటే ప్రతి ఒక్క మనిషి యొక్క మానసిక స్థితి అనేది చంద్రుడిని బట్టి ఉంటుంది. ఇంతమంది దేవతల బాధలు పడ్డారంటే చంద్రుడు ఎక్కువ బాధపడినట్టు, అంటే వాళ్ళ మనసులు బాధపడ్డాయని. వాళ్ళ మానసిక ఉపశమనం ఏదైతే జరగాలో ఆ ఉపశమనాన్ని ఇవ్వగలిగింది మళ్ళీ శివుడే. ఇప్పుడు వీరభద్రుడు బాధలు పెట్టాడు, సతీదేవిదైందని, ఈ శివుడు ఉపశమనాన్ని ఇవ్వాలి, ఎందుకంటే అతను బాలశంకరుడు కాబట్టి. ఇతను ఒక అమావాస్యని పెట్టాడు, ఆ అమావాస్య సోమవారం అని. మనకి సోమవారం అమావాస్య అనుకున్నప్పుడు మనకి ఆదివారం ఏమంటే ఆటోమేటిక్గా చతుర్దశి అనేది వస్తుంది, ఇంకా శనివారం త్రయోదశి వస్తుంది. మీరు ఎప్పుడన్నా గమనించండి, కృష్ణపక్షం శని త్రయోదశి వచ్చింది. ఆ నెక్స్ట్ వచ్చే కృష్ణపక్ష చతుర్ చతుర్దశి అనేది మనం మాస శివరాత్రిగా చేసుకుంటాం. అంటే కృష్ణపక్ష చతుర్దశి ఎప్పుడు ఆదివారం రావాల్సిందని ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కో వారం వస్తుంది. కానీ ఎప్పుడైతే శనివారం శని త్రయోదశి వచ్చింది అది కృష్ణపక్షంలో, ఆ తర్వాత వచ్చే చతుర్దశి కృష్ణపక్ష చతుర్దశి, దీన్ని మాస శివరాత్రి అంటాం మనం ప్రతి నెల. అలా అప్పుడప్పుడు మనకేంటంటే ఈ సోమవారం కలిసే విధంగా కూడా మనకి amavasya ఉంటుంది. ఇది శనివారం త్రయోదశి వచ్చింది కృష్ణ చతుర్దశి, మనకి డిఫాల్ట్గా మనకి ఈ కృష్ణ చతుర్దశి అనేది ఆదివారం పడుతుంది. ఆ తర్వాత వచ్చే amavasya సోమవారం వస్తుంది. ఈ మూడు రోజులు అనేది ఎంతో విశిష్టం అనమాట. అంటే శివాభిషేకాలకి, ఏకాదశి రుద్ర రుద్రాభిషేకాలు ఎంతో బాగుంటుంది. ఈ సోమవారం పూట ఎవరైతే ఈ శివుడికి నైవేద్యం పెట్టడం, పాయసాన్న నైవేద్యం పది మందికి పంచడం, అలాగే ఈ అలాగే గ్రహాలకి శాంతి జరగాలి. అంటే ఏంటి, ఇక్కడ ప్రతి మనిషి మనసులోనూ చంద్రుడు ఉంటాడు. అంటే దేవతలందరూ బాధలు పడ్డారు దక్షయజ్ఞంలో ఈ రుద్రుడు శివగణం లేకపోతే. అంటే దేవతలు బాధలు పడ్డారంటే అర్థం ఏంటి, ఇక్కడ దేవతల యొక్క మనస్సులు బాధలు పడ్డాయి. మనస్సులు బాధలు పడ్డాయి అంటే మనసును అధీనం చంద్రుడు. ఈ చంద్రుడు సోమవారం పూట ఎప్పుడైతే మనం అభిషేకం చేస్తుంటామో, ఇది ఈ సోమవారం amavasya రోజు, amavasya ముందు వచ్చేది చతుర్దశి మనకి మాస శివరాత్రి అంటాం. అంటే మనకు మూడు రోజులు విశిష్టత వస్తుంది అప్పుడప్పుడు. దీనిని మనం సోమావతి అమావాస్యగా మనం చేసుకుంటాం. ఎవరి జాతకంలో అయినా సరే చంద్రుడు బలహీనమైన, ఆ చంద్రుడు పాపార్కలాల్లోకి వెళ్ళిపోయినా, మానసిక ఇబ్బందులు పడుతున్నా వీళ్ళు somvati amavasya రోజు ఈ శివాభిషేకాలు చేసిన, అలాగే పాయసాన్ని నివేదనగా ఇచ్చి చేస్తే కనుక వీళ్ళ జీవితంలో చంద్రబలం అనేది పెరుగుతుంది. ఈ చంద్రుడు అంటే లిక్విడ్ క్యాష్ లాంటి కూడా అని చెప్పొచ్చు మనం. ఆర్థిక అభివృద్ధి అనేది కూడా వీళ్ళ జీవితాల్లో జరిగే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అంటే శివుడి యొక్క సంపూర్ణ కటాక్షం అనేది దొరికింది. అంటే సోమవారం జరుగుతుందంటే అంటే వీళ్ళ మనస్సులు ఎంతో బలంగా తీసుకెళ్తుంది. పైగా అమావాస్యకి మనం ఎలాగో చెప్పుకుంటాం పితృదేవతలకి దానాలు చేయాలి అని. పితృదేవతల పేరు మీద చేసే దానం ఏదైనా సరే అది మనిషి యొక్క మానసిక శాంతిని, పితృదేవతల ఆత్మలో శాంతి జరుగుతుంది. ఇలాగా మనకి పితృకర్మలు అనేది వదిలే కొద్దీ మనిషి జీవితాలు బాగుంటాయని చెప్పొచ్చు. Thank you very much. మీకు ఛానల్ నచ్చితే కనుక Astrominds సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అలాగే బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ఎవ్రీ వీడియో మీకు అప్డేట్ వస్తుంది. Thank you very much.